నమస్తే, welcome to our channel. Diabetes వల్ల చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. పసుపుని డయాబెటీస్కి ఎలా ఉపయోగిస్తారు, పసుపు వాడడం వల్ల డయాబెటీస్ కంట్రోల్ అవుతుందా, ఈ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సురక్ష ఆయుర్వేద అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ పూర్ణ రాజేశ్వరి గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, డయాబెటీస్కి ఈ పసుపు వాడకానికి లింక్ ఏంటి అసలు? అంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది పసుపు, మనం నాణ్యత గల పసుపుని వాడితే అని అంటూ ఉన్నారు.
అవును,
అసలు ఎట్లా పసుపు కొమ్మలకి దీనికి ఏంటి లింక్?
యాక్చువల్గా అది చాలా సింపుల్ మెథడ్ మన ఆయుర్వేదిక్ లైన్స్లో పసుపుని ఉపయోగించి డయాబెటీస్ని తగ్గడం అనేది. కానీ అది అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది అనేది మాకు కూడా ఎక్స్పీరియన్స్లోనే పేషెంట్స్కి చాలా మందికి ఇచ్చాక ఎక్స్పీరియన్స్లో అర్థమైందనమాట.
తెలుస్తుంది.
అంత మంచి పసుపు ఉండగా అసలు మనం డయాబెటీస్ గురించి వరి అవ్వాల్సిందే ఉంది అనిపిస్తుంది. అంటే మన వంటింట్లోనే చాలా వ్యాధులకి రెమెడీస్ మన వంటింట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మేము కొత్తగా కిచెన్ ఫార్మ్స్ అని చెప్పేసి క్లాసెస్ తీసుకుంటున్నాం. సో అందులో ఈ పసుపుతోటి అద్భుతంగా డయాబెటీస్ మెడిసిన్ తయారు చేయడం అనేది స్టూడెంట్స్ చేత చేయిస్తున్నాం అన్నమాట. అది ఫార్ములేషన్ కూడా చాలా సింపుల్. ఏ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
అందులో స్పెషల్గా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనకి ఈ పసుపుతో పాటుగా వాడుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఏంటంటే ఉసిరికాయలు. సో ఉసిరికాయలు ఇప్పటి నుంచి మన కార్తీక మాసం నుంచి ఇంచుమించు ఉగాది పండుగ వరకు మనకి మార్కెట్లో దొరుకుతాయి, ప్రక్కన ఎక్కడైనా చెట్లున్నా కనపడుతూ ఉంటాయి కాబట్టి తెచ్చుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. సో ఈ ఉసిరిని పసుపును ఉపయోగించుకుని మనం సింపుల్ మెడిసిన్ ఒకటి తయారు చేసుకుంటే డయాబెటీస్కి అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకి క్రానిక్ పేషెంట్స్ అయిన కొద్దీ వాళ్ళకి రకరకాల ఉపద్రవాలు అంటాం. Diabetic retinopathy, diabetic neuropathy, diabetic nephropathy, diabetic cardiopathy, ఇలా అన్ని పతులు వచ్చేస్తాయి అనమాట డయాబెటీస్ పేషెంట్స్కి.
ఓ ఓకే.
సో దాని వలన వాళ్ళకి సడన్గా ఎప్పుడైనా సరే బ్లైండ్నెస్ రావచ్చు, సడన్గా కాళ్ళకి పుళ్ళు పడిపోయి అవి మానక డయాబెటిక్ వూండ్స్ అంటాం కదా, నాన్ హీలింగ్ అల్సర్స్ అంటాం, అది రావచ్చు. కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయంటే డయాబెటీస్ పేషెంట్స్కి చాలా రిస్క్ అనమాట. ఇంకా హార్ట్ అటాక్ అయితే స్లో పాయిజన్ లాగా సడన్గా మనిషి కొలాప్స్ అయిపోతారు. డయాబెటీస్ వలన ఈవెన్ బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎప్పుడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుందో లేకపోతే బ్రెయిన్ ఫంక్షనింగ్ తగ్గిపోయి మనిషి కొలాప్స్ అయిపోతారని చెప్పలేం. స్లో పాయిజన్ డయాబెటీస్ అనేది. సో అలాంటి డయాబెటీస్కి ఈ ఉపద్రవాలు రాకుండా దాంతో పాటుగా డయాబెటీస్ కూడా కంట్రోల్ చేసే సింపుల్ మెడిసిన్ మనం వాళ్ళు తెలుసుకుందాం. సో దానికి ఏంటంటే మనకి పాత రోజుల్లో ఇలాగా పసుపు కొమ్ములు బయట మార్కెట్లో దొరుకుతాయి అమ్మ, పొలాల్లో పండించి వస్తుంటాయి కదా, ఇలాగా కొమ్ము అంటే ఇలా ఉంటుంది అనమాట.
ఓకే.
ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి అసలు పసుపు అంటే కవర్లో అమ్ముతారు, అది తెచ్చుకోవడే కదా అనుకుంటారు.
ప్యాకెట్ ప్యాకెట్ పసుపు.
ఇంకా అంటే వాళ్ళకి అసలు పసుపు మనకు ఇలా పండిస్తారు రైతులు, పండించినవి మనం తెచ్చుకుని ఆరబెట్టుకుని పిండి మర దగ్గరకి వెళ్ళి మరబట్టించుకుని ఆ పసుపును వాడుకోవచ్చు అనే కల్చర్ పూర్తిగా మర్చిపోయారు.
ఉమ్, ఉమ్,
ఈవెన్ పాత తరం మా మదర్ జనరేషన్ వాళ్ళు కూడా ఎన్ని ఎవడపడతాడు పసుపు తీసుకొచ్చి కొమ్ములు తీసుకొచ్చి అన్ని ఓపికగా చేసేవాళ్ళు మా అమ్మగారు.
ఉమ్.
ఇప్పుడు మా అమ్మగారు కూడా అబ్బా ఇదంతా ఎందుకులే ప్యాకెట్ దొరుకుతుంది కదమ్మా అది అది వాడేస్తాను అంటున్నారు. అమ్మ తల్లి అందులో అంతా చెక్క పొడి కలుపుతారు, అది పాయిజన్, ఆ కలర్ రావడం కోసం, పసుపు కలర్ రావడం కోసం అందులో వాడే కెమికల్ మోస్ట్ పాయిజన్ అనమాట. క్యాన్సర్ టెండెన్సీ పెరుగుతుంది. సో అందుచేత ఆ పసుపు అస్సలు వాడొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడొద్దు అని నేను తయారు చేసి ఇప్పుడు మా అమ్మగారు పంపిస్తున్నాను.
ఓకే. ఉమ్,
నా పేషెంట్స్కి కూడా నేను ఈ పసుపు నుంచి తయారు చేసింది నేను వాడతాను. అంటే మాకు లీచ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, లీచ్ ట్రీట్మెంట్స్లో పసుపు తప్పనిసరిగా ఉపయోగించాలి.
అవును. ఉహు,
మా స్టాఫ్ పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్యాకెట్ తెచ్చేనా అంటారు.
ఉమ్,
అస్సలు వద్దు, ఏవైనా సరే లాస్ట్ మినిట్ వరకు మన దగ్గరదే వాడండి, ఈ లోపల నేను తయారు చేసి పసుపు పంపిస్తానని నేను ఇలాగా పసుపు కొమ్ములు తీసుకుని ఆల్రెడీ ఒక స్టేజ్ ఏంటంటే దంచేసాం, ఇవి మళ్ళీ ఆరబెట్టేసేసి ఇంకా మళ్ళీ ఇంకా చిన్నగా చేసి మిక్సీలో వేసేస్తాను అనమాట.
ఓకే. మళ్ళీ దంచాలి. ఓకే. ఉమ్,
సో పిండి మరి పంపించేస్తే వాడు ఆడేస్తాడు, కానీ అవి ఎక్కడ ఉంటున్నాయో మనకు అసలు తెలియట్లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో సింపుల్గా మన ఇంట్లో మిక్సీ పట్టుకుంటే అది అద్భుతమైన పసుపు అనమాట. ఇంకా బయట అడల్టరేషన్ ఇది కూడా ఉండదు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలా తయారు చేసుకుని అంత ఓపికగా ఏదైనా సరే అంత ఓపికగా చేసుకుంటేనే మనం మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయొచ్చు, మన పక్క వాళ్ళకు కూడా మన పేషెంట్స్ కూడా ఇవ్వచ్చు. సో ఈ పసుపు కొమ్ములు ఇలా చూపించడం కోసం ఇలాంటి పసుపు కొమ్ములని ఇలా వీడియోలో చూపిస్తున్నానమ్మా.
అవును. ఉమ్,
సో దీన్ని ఈ పసుపు కొమ్మల్ని పసుపు మర మరబట్టించుకుంటా, పిండి మరకెళ్ళినా అక్కడైనా మరబడతారు, ఇబ్బంది ఏం లేదు. ఈ పసుపు తెచ్చుకుని పసుపు ఇట్లా ఉంచుకుంటాం.
ఓకే.
తర్వాత ఉసిరికాయలు ఉంటాయి కదా, పచ్చి ఉసిరికాయలు, ఉసిరికాయలు దంచేసేస్తే అందులో నుంచి రసం వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఆ రసంలో ఈ పసుపు వేసేస్తాం.
ఉహు, ఉమ్,
అంటే దానికి కొలత ఉంటుంది, కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం పసుపు వేసేస్తాం అనమాట. అంటే ముద్దలాగా అయిపోవాలి, చపాతీ ముద్దలాగా అవ్వాలన్నమాట, దోశలాగా పలచగా ఉంటే కుదరదు.
ఓకే. ఉమ్, ఉమ్,
అప్పుడు దాంట్లో కొంచెం తేనె వేస్తాం, తేనె వేసేసి కొంచెం ఆయిల్ వేస్తాం, నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఏదైనా. అప్పుడు ఏంటంటే ముద్దలాగా చక్కగా వస్తుంది అనమాట. దాన్ని బాగా మెత్తగా పిసికేసేసి దాన్ని చిన్న చిన్న ట్యాబ్లెట్ ఫామ్లో చేసేసుకుని మనం ఎండలో ఆరబెట్టుకుంటే చక్కగా మధ్యాహ్నం టెన్ టు టూ ఆరబెట్టుకుంటే నాలుగైదు రోజులు ఆరిపోతాయి. ఆరిపోయి చక్కగా ట్యాబ్లెట్స్ ఫామ్లో వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న ట్యాబ్లెట్స్ లాగా తయారైపోతాయి.
ఓకే. ఉమ్,
దాన్ని మనం ఆయుర్వేద ప్రకారంగా diabetes పేషెంట్స్కి నిషాములకి ట్యాబ్లెట్స్, నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరికాయ.
ఉసిరికాయ.
సో దాన్ని మనం ప్రతి పేషెంట్కి కూడా పొద్దున్న రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు బిఫోర్ ఫుడ్ తీసుకోవాలి.
ఉహు, ఓకే.
బిఫోర్ ఫుడ్ తీసుకుంటే దీని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది.
ఉదయం రెండు, సాయంత్రం రెండు.
మధ్యాహ్నం కూడా మూడు పూట్ల మూడు రెండు ఆరు
ఓకే. మూడు పూట్ల రెండు.
రెండు రెండు ఆరు టాబ్లెట్లు.
టాబ్లెట్స్ వేసుకోవాలి. వేసుకుంటే షుగర్ తగ్గుద్ది.
ఉమ్.
షుగర్ వలన మనకి మెయిన్గా చెప్పాను కదా, డయాబెటిక్ రెటినోపతి, న్యూరోపతి ఇలాంటి ప్రాబ్లమ్స్ తగ్గడానికి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ డ్రగ్. అందులో మన కళ్ళు ఎదురుగుండే పసుపు, మనకు సీజన్లో దొరికే ఉసిరికాయలు మనమే తయారు చేసుకున్నాం. బయట మార్కెట్లో కొన్నదైతే ఏ ఉసిరికాయలు వేస్తారో ఏ పసుపు వేస్తారో నమ్మడానికి లేదు.
ఉమ్.
సో ప్రతి వాళ్ళు కూడా డయాబెటీస్ లేని వాళ్ళు కూడా ఇవి మూడు పూట్ల వేసుకోవడం సేఫ్ అన్నమాట.
ఓ
డయాబెటీస్ రాకుండా కూడా ప్రివెంటివ్ కేర్గా పనిచేస్తుంది. సో డయాబెటీస్ రాకుండాను పనిచేస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, డయాబెటీస్ వల్ల కాంప్లికేషన్స్ రెటినోపతి, న్యూరోపతి, నెఫ్రోపతి ఆ స్టేజ్లోకి వెళ్తున్నా కూడా ఇవి వాడుకోవడం వలన అవి ఎక్కువ ప్రమాదం లేకుండా కొంతవరకు మనం సేఫ్గా బయటపడడానికి అవకాశం ఉంది.
వచ్చిన వాళ్ళకి ఉమ్.
కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నిషాములకి ట్యాబ్లెట్స్ వాళ్ళ ఇంట్లో తయారు చేసుకోవడానికి ట్రై చేయండి.
తయారు చేసుకోవాలి.
మంచి మంచి ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఆన్లైన్లోనే ఎన్నో కోర్సెస్ పెడుతున్నారు, కిచెన్ ఫార్మసీ క్లాసెస్ ఇలాంటివి ఉంటాయి. సో ఆ క్లాసెస్లో జాయిన్ అయితే దీంతో పాటు ఇంకా కష్టమైనటువంటి దంతధావన చూర్ణం, తాలీసాది వటకం దగ్గు తగ్గడానికి ఇలా చాలా రకాల ఫార్ములేషన్స్ బోల్డ్ ఉన్నాయి, అద్భుతంగా మన ఇంట్లోనే చేసుకోగలిగినవి. సో అవన్నీ కూడా మీరు తయారు చేసుకున్న మందులు మీరు ఇంట్లో వాడుకుంటూ ఉన్నంతలో ఆరోగ్యాన్ని ఆనందంగా అనుభవిద్దాం.
ఉమ్.
అనారోగ్యం పాలయ్యి నిత్యం బాధపడే కన్నా రాకుండా ఆయుర్వేదం ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి ప్రివెంటివ్ కేర్ అంటే ఆయుర్వేదంలోనే ఉంది, ఏ వ్యాధి అయినా సరే.
ఉమ్.
సో అలాంటి వాటిని మనం ఆదరిద్దాం, అవగాహన పెంచుకుందాం, ఆచరిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
Okay madam, thank you so much. నాకు కూడా మంచి విషయం చెప్పారు.
Thank you. Easy అమ్మా, ఇది చాలా ఈజీ.
diabetes తో అవును చాలా మంది సఫర్ అవుతారు.
ఇప్పుడు బయట ఏవో టాబ్లెట్స్, కెమికల్స్ డబ్బాల్లో ఎక్కడ ఎక్కడెక్కడో తయారైనవి వచ్చేస్తుంటాయి.
ఉమ్.
అవన్నీ వాడుకుంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. కానీ తెలియకుండా స్లో పాయిజన్ లాగా ఎప్పుడొకప్పుడు డయాబెటిక్ రెటినోపతి, న్యూరోపతి ఇవన్నీ వస్తున్నాయి.
వచ్చేస్తాయి.
కాబట్టి ఇవి సేఫ్గా ఇలాంటివి మన ఇంట్లో తయారు చేసి ఇవి వాడుకుంటూ ఎమర్జెన్సీగా అవసరమైనప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి, ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. అప్పుడు తప్పదు సర్వీస్ అనేది రాకుండా మంచి ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇలాంటి టాబ్లెట్స్ వాడుతూ సేఫ్గా ముడి బియ్యం అన్నం ఇవన్నీ తింటే డయాబెటీస్ని చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చు.
అవును అవును. ఉమ్. Okay madam, thank you so much.
మందులు లేకుండా డయాబెటీస్ని అధిగమించవచ్చు.
Okay, thank you ma'am.
Thank you అమ్మా.